హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చేసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అన్ని వంటలు కూడా కట్టెల పొయ్యి మీదే వండానండి. ఎప్పుడు వండుతావు కదమ్మా కట్టెల పొయ్యి మీద, ఏదో కొత్తగా వండినట్టు చెప్తావేంటి అనుకుంటున్నారా? కొత్తగానే చెప్పట్లేదండి. రాత్రి సడన్గా గ్యాస్ అయితే అయిపోయింది. కూర వండుతుంటే మధ్యలోనే అయిపోయిందండి. ఇంకా రాత్రి అప్పటికప్పుడు ఈ టైం వచ్చేసి పావు తక్కువ తొమ్మిది అవుతుంది. ఇంకా అప్పటికప్పుడు పొయ్యి మీద అయితే వండాము. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా షేర్ బండ అయితే ఉంటుందండి. గ్యాస్ అయిపోయిన వెంటనే వేరే బండ తగిలిచ్చేసుకుని వండేసుకుంటున్నారు. మాకైతే షేర్ బండ అయితే లేదండి. మేము పెట్టుకోలేదు కూడా, అవసరం లేదనుకున్నాము. ఎందుకంటే బండ గ్యాస్ అయిపోయిన వెంటనే కట్టెల పొయ్యి మీద వండుకుంటాం కాబట్టి, పల్లెటూరులో ఎక్కువగా పొయ్యి మీద వండుతారు కాబట్టి షేర్ బండ అవసరం లేదనిపించింది మాకు. ఇంకా అందుకే షేర్ బండ తీసుకోలేదు. ఇంక వెంటనే బుక్ చేసేసుకుని ఇంక తెల్లారే తెచ్చుకుంటాము. ఒక్క పూట పొయ్యి మీద వండుకోలేమా చెప్పండి? కొంతమంది అయితే వండుకోలేరండి. మేమైతే ఖచ్చితంగా వండుకుంటాము. మా చిన్నప్పుడు కానీ అలాంటిటప్పుడు కానీ గ్యాస్లే లేవు, పొయ్యిల మీదే వంటలు వండేవారు. ఆ పొయ్యిల మీద వండినప్పుడే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ప్రతిదీ కూడా కూర అయితే చాలా టేస్ట్ వస్తుంది. నాకు అలాగ అనిపిస్తుంది పొయ్యి మీద వంటలే బాగుంటాయని. ఇప్పుడు ఎవరైనా సరే పొయ్యి మీద వండుకుంటుంటే పొయ్యి మీద వండుకుంటున్నారా, గ్యాస్ ఉంది కదా గ్యాస్ మీద వండుకోవచ్చు కదా అని అంటున్నారు. అప్పట్లో ఏమీ లేవు కదండి, అందరూ కూడా కట్టెల పొయ్యి మీద వండుకునేవారు. పెద్ద పెద్ద కుటుంబాలు ఉండి పెద్ద పెద్ద గుండుగులు పెట్టేసి అందరికీ కూడా వండుకునేవారు. అలా ఉన్నప్పుడే భలే ఉండేది కదండి. నాకు మా ఇంటికాడ ఒక ఆవిడని కట్టెల పొయ్యి మీద వండుకుంటుంటే, నువ్వు కట్టెల పొయ్యి మీద వండుతున్నావా, గ్యాస్ మీద వండుకోవచ్చు కదా, ఇప్పుడు ఎవరు ఉంటున్నారులే అన్నదంట. నాకు తెలిసిన మట్టికి అప్పట్లో ఆవిడే ఎక్కువగా కట్టెల పొయ్యి మీద వండేది. ఇప్పుడు డబ్బు ఉందని గర్వపడకూడదు, గతంలో ఎలా బతికామో అది కూడా గుర్తు చేసుకోవాలి కదండి. నేను ఇప్పుడు దాకా చెప్పింది విన్నారు, లైక్ చేశారా? లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే కామెంట్ కాడ ఐపాన్ ఉంటుంది, దాని మీద ఒక్క బొటన వేలుతో టచ్ చేశారనుకో అయిపోతే వెళ్ళిపోతుంది. నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ మీ చేతుల్లోనే ఉంది, మీ బొటన వేలుని అయితే ఉపయోగించి లైక్ చేసి అలాగే హైప్ కూడా చేయండి. రోజు మన వంటలు అన్నీ కూడా కట్టెల పొయ్యి మీద వండుతానండి. నాకు కట్టెల పొయ్యి మీద వండాలంటే కూడా చాలా ఇష్టము, అందుకే అన్ని వంటలు నేనే చేస్తాను. ఇప్పుడైతే ధనియాలు కారపొడి చేద్దామని ఇంకా తీసుకున్నానండి. రోజు టిఫిన్ వచ్చేసి దోశలు. దోశల్లోకి కారపొడి బాగుంటుంది కదా అని ఇంకా ధనియాలు కారపొడి అయితే చేస్తున్నాను. ఇంకా ఆయిల్ వేసేసి దాకైతే పెట్టాను. ఇంకా ఎండుమిరకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా పొయ్యి కదండి, గమ్మునైతే ఏగిపోతాయి, మనం మంట తగ్గించాలన్నా తగ్గించలేము. ఇంకా ముందుగా అయితే ఎండుమిరకాయలు వేపేసుకున్నాను. తర్వాత అయితే కొంచెం ధనియాలు వేస్తాను. ఇంకా సందికాల్లో నూరుతానండి. సందికాల్లో కూడా చాలా టేస్ట్ వస్తుంది. రుబ్బురోళ్ళు సందికాయలు ఇవే ఎక్కువగా వాడేవారు. నేను ఇవన్నీ కూడా మళ్ళీ మీకైతే గుర్తు చేస్తాను. రుబ్బురోలు నూరుదామంటే మాకు అది తిప్పుకునేది రుబ్బురోలు అసలు కా లేదండి, కరెక్ట్గానే ఊడిపోతుంది కర్ర పెడుతుంటే. అందుకే సందికాల్లో నూరుదాము, అదైనా పర్వాలేదు కదా అని సందికాల్లో నూరుతానండి.
ధనియాలు కూడా వేపేసాను. ఇంకా ఇక్కడైతే వాటర్ అయితే ఖచ్చితంగా పరగడుపునైతే ఒక లోట నిండా హాట్ వాటర్ అయితే తాగుతాను నేను. హీట్ వాటర్లోని రెండు లోటాలు అయితే వాటర్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఒక లోట నిండా నేను తాగుతాను, ఇంకో లోట అయితే ఆ బాటిల్లో వేసానండి. ఆ బాటిల్ ఎంత వేడిగా ఉంటున్నాయో, సందాలు తాగినా మనం ఎలా వేసామో నీళ్ళు అంత వేడిగా ఉంటున్నాయి. నాకైతే భలే నచ్చిందండి. మా ఆయన గారు అయితే పంపించారు మా అమ్మాయికి. ఇంకా మా అమ్మాయి అయితే తాగట్లేదు, నేను తాగుతున్నాను.
ఇంకా ధనియాలు కూడా వేసేస్తున్నాను, కొద్ది కొద్దిగా వేసి నూరుతాను. దీంట్లో నూరడం కొంచెం కష్టమే, కొని నూరుతున్నాను. చెదిరిపోతున్నాయి ఎంత కూడాని. ఇంకా చెల్లేమో దోశలు వేసుకుంటుంది. ఇంకా దాంట్లోకి అయితే గమ్ముని స్వీట్గా అయితే నూరేసి కొద్దిగా అయితే ఇచ్చేస్తాను. హాట్ వాటర్ కూడా తాగుతున్నానండి. పొయ్యి మీద కదండి దోశ అయితే చాలా బాగా వచ్చింది. మా చెల్లి వేసుకున్నదే. దోశలు కూడా పొయ్యి మీద వేసుకుంటేనే బాగా టేస్ట్ వస్తున్నాయి. గ్యాస్ కూడా అయిపోయింది ఇప్పుడు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయొచ్చు కదా. ఇది కూడా వేసేసుకుందాము ధనియాలు. ఒకసారిగా వేసాను, అన్నీ వచ్చే. పొద్దున్నుంచి సాయంత్రం వరకు కోడి కూతతోనే ఉంటుందండి. మా ఇంటి ముందు ఉన్నాయి కదా కోళ్ళు, కొత్త మాటలు కూతనే ఉంటాయి. అంగండి ఇలా వాయిస్ ఇస్తే బాగుందా అనేది కొంచెం కామెంట్ చేయండి. చెల్లి దోశలు అయితే వేస్తుంది, సౌండ్ వస్తుంది కదా, మీకు వినిపిస్తుందా? ఇంకా నూరేసాకైతే చూపిస్తాను.
ఇంకా ధనియాలు మొత్తం ఇలాగైతే నూరేసాను.
ఇంక ఇక్కడ వచ్చేసి దోశలు అయితే వేసుకుంటున్నాము. ఇంకా చెల్లి అయితే వేసేసుకుంది, ఇంకా మా అమ్మాయి కూడా వేసి ఇచ్చేసింది, తిన్నది. ఇంకా నేనైతే వేసుకుంటున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే పొద్దున్నే వెళ్ళిపోయిందండి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ నుంచి ఓ రొట్టె తెచ్చుకుంది, ఆ రొట్టె అలాగే ఉంది. దోశలు అయితే చాలా ఇష్టం అండి మా అమ్మాయికి, బాగా తింటుంది. దోశ అయితే తింది, ఆ రొట్టె అయితే అలాగే ఉంది. ఇంకా నేనైతే వేసేసుకుని ఒకటి వేడి వేడిగా తింటేనే బాగుంటుంది దోశలు. ఇంకా కారపొడి వేసుకుని తింటే చాలా బాగుందండి. కారపొడి అయితే భలే ఉంది దోశల్లోకి. ఇంకా ఒకటి అయితే వేసుకుని తినేస్తున్నాను, వేడిగా తింటే బాగుంటుంది కదా అని. చాలా క్రిస్పీగా భలే ఉంది టేస్ట్. ఇంకా పొయ్యి మీద వేస్తే ఏంటోనండి చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇంకోటి కూడా వేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఇలా చేసేస్తున్నానండి. మొన్న కార్తీక మాసంలో పూజ చేసినప్పుడు చెరువు పక్కన అయితే పొనగంటి కూర చూశానండి. ఇంకా అప్పటి నుంచి పొనగంటి కూర ఫ్రై అయితే చేద్దామని చూస్తున్నాను, కానీ అవ్వట్లేదు. ఈ రోజు అయితే ఎలాగైనా ఫ్రై చేసేస్తాను. ఫ్రై ఎక్కువగా గ్యాస్ మీద అయితే బాగుంటుంది, కానీ కట్టెల పొయ్యి మీద కూడా వండి చూపిస్తాను ఈరోజు. చాలా తక్కువ మంట అయితే బాగా వండానండి. కూర అయితే చాలా బాగుంది. నా ప్రెగ్నెన్సీ టైంలో కానీ నేను మెచ్యూర్ అయినప్పుడు కూడా కానీ ఎక్కువగా పొనగంటి కూర తిన్నానండి. చాలా మంచిది పొనగంటి కూర అయితేని. అప్పుడైతే మా ఇంటి పక్కన తోటలోనే ఎక్కువగా ఉండేదండి. ఇప్పుడు అసలు రావట్లేదు. ఇప్పుడు ఎక్కువగా ఈ చెరువు పక్కన ఎక్కువగా ఉంటుంది. ఇంకా దిగాను, చాలా భయం వేసింది. ఇంకా జారిపోతుంది అక్కడ నేల. ఇంకా అలాగే జోళ్ళు వేసుకెళ్ళాను ముందు, ఇంకా తర్వాత జోలుతో కుదరదని జోలు తీసేసి ఇంకా మామూలుగా అయితే దిగాను, కోసేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే తీసుకొచ్చాను. మా అమ్మాయి అయితే అలాగే చూస్తుంది, అక్కడ ఉందమ్మా అక్కడ ఉంది, ఇలా కొయ్యి అలా కొయ్యి అంటుంది. అదంతా కూడా ఎక్కువగా పొనగంటి కూరే ఉందండి. ఇంకోసారి కూడా వస్తుంది. ఇంకా కొద్దిగా ఎక్కువగా కోసుకొచ్చాను అనుకున్నాను, అదంతా పుడికేటప్పటికి వండేటప్పటికి మాత్రం కూనంత అయింది కూర అనేది. ఇంకా మామూలుగా అమ్మ అయితే చిక్కుడుకాయ టమాటా వండుతుంది, నేను మామూలుగా కోసి తెచ్చుకుని వండుదామని కోసి తెస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం కూడా ఇలాగైతే కోసేస్తున్నాను. చాలామంది సిటీలో ఉండే వాళ్ళు అయితే పొనగంటి కూర కొనుక్కుంటారు. ఇంకా పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే కొనుక్కోక్కర్లేదు. ఇంకా చెరువు పక్కన తోటల్లోని కొబ్బరి తోట పక్కన ఉన్న వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. మాకు పక్కనే ఎక్కువగా ఉండేదండి. అని చెప్పి అత్త మాటలు కోసుకుని వండేసుకునే వాళ్ళు. ఇప్పుడు అస్సలు ఉండట్లేదు. ఇదంతా పాటరేవండి. ఆ వంతెన ఉంది కదా, ఆ వంతెనకి మెట్లు లేవు. మెట్లు లేకుండా అయితే వంతెన అయితే కట్టేశారు. ఇంకా గోదావరికి దాని మీద నుంచి వెళ్తారని మెట్లు లేకుండా ఎలా కట్టారో చూడండి. ఎప్పుడోనంట, ఎప్పుడో కట్టారంట, చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి ఇంకా పొనగంటి కూరని అయితే క్లీన్ చేస్తున్నాను. తెచ్చడం మాత్రం ఎక్కువే తెచ్చేసాను, కానీ అదంతా క్లీన్ చేయడానికి చాలా టైం పట్టింది. ఇంకా మా అమ్మాయి చూడండి పైపు కాడికి వెళ్ళి ఓ ఒక గ్లాసులు తెచ్చేసుకుని నీళ్ళు వలబేస్తుంది. ఇంకా అమ్మాయి అయితే చిక్కుడుకాయ టమాటా కూర అయితే వండుతుంది.
అమ్మయ్య, ఎంత టైం వచ్చిందో. ఇంకా హాట్ వాటర్ తాగితే కొద్ది కొద్దిగాని ఇంకా మొత్తం మీద అలాగైతే క్లీన్ చేసేసాను ఆకంతా కూడాని. ఇంకా కూర అయితే ఫ్రై చేసేసేయాలి. ఇంకా పొయ్యి మీద చాయ చ వండేయడం చాలా ఈజీ, కానీ ఎండ అయితే వచ్చేసిందండి. ఇంకెలాగైనా గ్యాస్ అయితే లేదు కాబట్టి ఇంకా పొయ్యి మీద వండాల్సిందే. ఆకులు ఏమి చెత్త లేకుండా చాలా నీట్గా ఉందండి. ఇప్పుడైతే దీన్ని క్లీన్ చేసేస్తాను. ఒక రెండు సార్లు కడిగేసుకున్నాం అనుకోండి, నీట్గా అయిపోతుంది. ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నట్టు అనిపించింది. ఇంకా ఇంకా ఆకుకూర అయితే తెచ్చేసి వాటర్లో వేసేస్తున్నానండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కూర, చాలా బాగుంది. ఇంకా ఉందండి, ఇంకోసారి ఎప్పుడైనా కోసి తెచ్చి వండాలి. ఒక రెండు సార్లు అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా రెండు సార్లు అయితే క్లీన్ చేసేసాను. టైం వచ్చేసి పదకొండు అవుతుందండి. ఇంకా కూర అయితే అమ్మ వండేసింది, చిక్కుడుకాయ టమాటా. ఇంకా ఎంత ఎండగా ఉందో చూడండి. కానీ వెచ్చగా ఉంది, బాగానే ఉంది. కానీ ఒక్కోసారి ముఖం మీద కొట్టేస్తుంది ఎండ, అందుకే బాధ అనిపి చిరాకు అనిపిస్తుంది. ఇంకా తాలింపు కొడుసులన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చి, ఇంకెల్లుల్లిపాయలు, జీలకర్ర, మినపప్పు అవి తీసుకున్నానండి. ఆవాలు అవన్నీ కూడా ఒకసారి అయితే వేసేసుకుంటున్నాను. తుఫాన్ అంట కదండి, చాలా ఎక్కువ గాలి వేసేస్తుంది, ఎక్కువ వచ్చేస్తుందండి గాలి. ఒకసారిగా భయం వేస్తుంది పొయ్యి మీద ఉన్నప్పుడు, మంట ఎక్కువ వచ్చేస్తుంది ఒకసారి. కానీ ఇంక ఈ తాలింపు సరుకులు అయితే కొంచెం వేగాక ఇంకా కూర అయితే వేసేసుకోవచ్చు. ఇంకా తాలింపు అయితే వేగిపోయిందండి. ఇంకా కూర అయితే వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ మంట అయితే పెట్టలేదు, మళ్ళీ తగ్గించేయాలి ఒకసారిగా. ఇంకా ఆకంతా కూడా మాడిపోతుంది. ఇంకా ఆకంతా వేసేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే తిప్పుదామని. చాలా ఎండగా ఉంది. ఒకసారి అయితే తిప్పుతున్నాను, తిప్పేసి మూత అయితే పెట్టేస్తా. ఇంకా అలా స్లోగా మంట పెట్టామనుకోండి, ఇంకా మనం గ్యాస్ మీద అలాగా సిమ్లో పెడతాము, ఇంకా అలాగే ఉడుకుతూ ఉంటుంది. ఇంకా అమ్మ అయితే సాల్ట్ పట్టుకొచ్చి ఇచ్చిందండి, మర్చిపోయాను సాల్ట్ పట్టుకురావడం. ఇంకా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఇంకొకసారి అయితే తిప్పేసుకుంటున్నాను. ఇంకా మూత అయితే పెట్టేసుకోవచ్చు.
ఇంకోండి కొంచెం అయితే మంట పెట్టాను, ఇంకా కొంచెం బాగా మగ్గింది. ఇంకా చాలా టైం పడుతుందిలేండి, స్లోగా పెట్టడం వల్ల. ఇంకా ఎక్కువ మంట వేస్తే మళ్ళీ ఆరిపోవాల్సి వస్తుంది పొయ్యి అంతా కూడాని. ఇంకా ఒక చిన్న చిన్న డొలక పెట్టి అలాగే మగ్గిస్తున్నాను. ఇంకా మగ్గాలి. చాలా బాగుంటుందండి పొనగంటి కూర అంటే చాలా ఇష్టం, టేస్ట్ చాలా బాగుంటుంది. మొలం కూర ఒకటి, పొనగంటి కూర, మళ్ళీ ఇంకో తోటకూర ఉంటుందండి, అది తోటలోనే దొరుకుతుంది, చిలక తోటకూర, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకోండి ఇంకా మగ్గాలి, ఇంకా మగ్గిస్తాను నేనైతేని. ఇంక పక్కనైతే మా అమ్మాయికి గుడ్డు ఉడకేసామండి, ఇంకా గుడ్డు తింటుందని ఉడకేసాము. ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి, మీకు ఒకసారి అయితే చూపిస్తాను. ఈ ఎండమాలని నాకు ఒక్కోసారి తీయాలనిపించట్లేదు వీడియో కూడా, ఎండ వచ్చేయడం వల్ల పొయ్యి కాడ. ఇంకోండి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నిజంగా చాలా బాగుంది టేస్ట్గా. ఇంకా మా అమ్మాయి నేను అయితే వేసుకుని తినేస్తాము. ఇంకా అందరికీ లేదండి, మామూలుగా అంటున్నాను, మా అమ్మాయికి తినిపిద్దామని. ఇప్పుడు ఇంక ఇలాగైతే రెడీ చేసానండి. శీతాకాలం కదా, ఇంకా ఫుల్ హ్యాండ్స్ వేస్తున్నాను బట్టలు. ఇంకా చాలా చలాడుతుంది, మాకైతే చాలా చలిగా ఉంటుంది. ఇంకా నైటు పగలు కూడా ఫుల్ హ్యాండ్స్తోనే ఉంచుతున్నాను, నైటు చలికోట వేసేస్తున్నాను. ఇంకా తోటకూర కదండి, బాగా తింటుంది పొనగంటి కూరని. ఏది కూడా ఇలా తిందు, కొంచెం బాగానే తింది అన్నము. ఎట్టమంటుంది కూరని, ఎట్టమంటుంది. ఇంకా ఫోన్ ఇవ్వాలంట, ఫుల్ ఫోన్ ఇస్తుందంటే వీడియో తీస్తుంది చూడండి. అస్సలు ఎంత అలాగంటే నా తర్వాత నెక్స్ట్ యూట్యూబర్ అయిపోతుంది ఇంకా మా అమ్మాయి. అస్సలు ఫోన్ అలవాటు చేయట్లేదండి, ఆ ఫోనే ఇస్తున్నాము. ఇంకా తర్వాత గ్యాస్ అయితే బుక్ చేసేసానండి. ఇంకా బుక్ చేసేస్తే సాయంత్రం నాన్న పని నుంచి వచ్చేసాక తేడానికి అయితే వెళ్ళారు. ఇంకా గ్యాస్ బండ కూడా తీసేస్తున్నాను. పొద్దున్న టీ ఎవరు తాగలేదండి. ఒక్కోసారి అనిపిస్తుంది పొయ్యి మీద ఎందుకో టీ నచ్చుతుంది నాకు, అందుకే అయినా మార్నింగ్ అయితే తాగట్లేదు, ఇంకా సాయంత్రమే తాగుతున్నాము టీయా, ఇంకెవరం కూడా తాగలేదు. ఇంకా పాలు కాసేసి అయితే ఉంచేసాము. ఇప్పుడు ఇంకా గ్యాస్ అయితే పట్టుకొచ్చేసారండి. ఇంకా తీసేసి పెట్టేసి టీ అయితే పెట్టాలి. ఇంకా సాయంత్రమే తాగుతున్నాను నేను, అది కూడా మానేయాలని చూస్తున్నాను, చూడాలి. ఒక పూటే తాగేలా చూ అసలు మానేయడం మంచిది. ఇంకా టీయా ఇంక దానికి తగిలిచ్చేస్తాను, తగిలిచ్చేసి ఇంకా టీ అయితే పెడుతున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడ దాకా పెట్టానండి. ఇంకా సాయంత్రం అయితే శుక్రవారం కదా, సేమియా కాసుకున్నాం. ఎక్కువగా సేమియాయే తాగుతామండి మేము.
ఇంకా మళ్ళీ అదైతే వీడియో తీయలేదు. ఇంకా మా నాన్నగారికి అయితే వేరే ఏదో కూర వండేసింది అమ్మ, గుర్తులేదు నాకు, మర్చిపోయాను. అమ్మ వండింది, నేను వండలేదు. గ్యాస్ అయితే పెట్టేశాను. ఇంకా టీ అయితే పెట్టుకోవాలి. టీ పెట్టి ఇంకా అందరం కూడా తాగాలి కూర్చుని అయితే. సాయంత్రం మటాలు భలే తాగుతామండి టీ అందరం కూడా కూర్చుని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. లైక్ చేసిన వెంటనే నేను లైక్ చేశాను, పోనీ కామెంట్ ఎలా ఉందో, అదే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. హైప్ కూడా చేయండి ప్లీజ్, హైప్ కూడా చేయండి. అలాగే మన వీడియోస్కి అయితే అడ్బిడింగ్లు అయితే వస్తున్నాయండి, అవి అయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి, ప్లీజ్. అడ్బిడింగ్లు మాత్రం స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎంతవరకు వస్తే అంతవరకు, ఎక్కువేం రావట్లేదులేండి, ఒక నిమిషం రెండు నిమిషాలు వస్తుంది, ఆ మాత్రం చూడండి. అంతకన్నా ఎక్కువ వస్తే సగం చూసి మానేయండి, అది మీ ఓపిక, కొంచెం చూడమంటున్నాను అంతే. ఇంకా టీ అయితే పెట్టేశానండి. పాలు కాసేసి ఉంచింది, ఇంకా పంచదార అయితే వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. టీ పొడి కూడా వెయ్యాలి. లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం, అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.